ఎందుకు తెలిసిన ఇప్పుడు టర్బో ఓపెన్ అయింది. నీకు పదిహేడు, నాకు పదిహేడు, నాకు పదిహేడు రాలేదే చంద్రబాబు నాయుడు ఏం చేసిన నాకు తెలుగు ఏమొస్తా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడే మనం మేలుకొని ఉన్నాం. కావున మనం ఏమారిపోయింది ఒక్క రోజు మాత్రమే, ఒక్క రోజు మాత్రమే.
సభకు నమస్కారం. ఈనాటి సభకు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి చిత్తూరు ఉమ్మడి జిల్లా అధ్యక్షుడైనటువంటి కరుణాకర్ రెడ్డి అన్న గారికి, చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానంద రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మన రిటైర్డ్ ఎంఆర్ఓ విజయ సింహారెడ్డి అన్న గారికి, బీసీసీఎల్ అధ్యక్షులు జగదీష్ గారికి, పైన ఉన్నటువంటి నాయకులకు, ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు అందరూ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు ప్రోగ్రాం ఏమంటే, ఒక వారం వారం ముందు స్టేట్ గ్రౌండ్లో కూడా మన విజయవాడలో ఈ యొక్క ప్రోగ్రాం జరిగింది. మూడు రోజుల మునుపు తిరుపతిలో జరగడం మనందరూ కూడా పోయినాం. ఈరోజు కాన్స్టిట్యున్సీ యొక్క లీడర్స్ అందరూ కూడా యొక్క పిలిపించి ఈ సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరు కూడా నా యొక్క నమస్కారాలు. Thank you.
Thank you. ఇప్పుడు రూరల్ మండలం జడ్పీటీసీ బాబు.
వైఎస్ఆర్సీపీ సభ్యులకు, కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. మరియు మన ముఖ్య అతిథి కరుణాకర్ రెడ్డి అన్న గారికి, ఈ సభ ముఖ్య ఉద్దేశం మన విజయ విజయానంద రెడ్డి అన్న గారికి నమస్కారాలు. రేపు జరగబోయే దీనికి పోరాడాలని అందరినీ కోరుకుంటూ thank you.
ఇప్పుడు మన రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగానికి కార్యదర్శి అయినటువంటి మన నాయకుడు జనా గారిని నాలుగు మాటలు మాట్లాడుకుంటున్నాం.
ఈరోజు మన వంచన, చంద్రబాబు నాయుడు గారి వంచన కార్యక్రమానికి మన చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన మన అన్న విజయానంద రెడ్డి గారు పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేసిన, ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మన భూమా కరుణాకర్ రెడ్డి అన్న గారికి, మరియు ఇక్కడ వేదిక అలంకరించిన పెద్దలందరూ కూడా, మరియు ఇక్కడ విచ్చేసిన నాయకులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు అందరికీ కూడా వైఎస్ఆర్ వాగ్దానాలు ఇచ్చి మోసపోయిన ప్రజలు ఈరోజు ఎంత బాధపడుతున్నారో మనం చూస్తున్నాం.
Incoming call from Seka bus driver identified by Truecaller.
చూసే కదండి,
త్రీ మంత్స్ బిఫోర్ నుంచి మనకి జగనన్న ప్రజల్లోకి చాలా చొచ్చుకెళ్ళాలనేసి ప్రతి ఒక్క కార్యకర్త కూడా తెలియజేస్తున్నారు. టీడీపీ వాళ్ళు ఆ రోజు సూపర్ సిక్స్ అనే ఒక మేనిఫెస్టోతో పెట్టి ప్రజల్ని వంచించి మోసం చేసి వాళ్ళు ప్రభుత్వానికి వచ్చారు. సూపర్ సిక్స్ భాగంగా పెన్షన్ తప్పితే ఏదో ఒకటి కూడా ప్రజలకి సక్రమంగా కూడా అందడం లేదు. దానికి ప్రతి ఒక్కరు కూడా నాయకులందరూ కూడా.
గారికి, అలాగే తోటి నాయకులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం ఇక్కడ కూడినటువంటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. పద్నాలుగవ సంవత్సరం ఎలక్షన్లలో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? మహిళలకు చెప్పినటువంటి ఒకటి రెండు కార్యక్రమాలు మాత్రం నేను ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలనేసి అనుకుంటున్నాను. మీరు డ్వాక్రా రుణాలన్నీ ఆయన మామూలుగా చేసేటటువంటి రాజకీయమే చేసుకుంటా వచ్చారు. తర్వాత మహిళలు ఏమారిపోతారు, మహిళలు మోసపోతారు, మహిళల్ని సెంటిమెంట్ తో పడేయచ్చు అని చెప్పేసి ఉద్దేశం. ఏడు వేల రూపాయలు ఇచ్చి ఒక్కొక్క మహిళకు ఏ విధంగా అయినాను పసుపు కుంకుమలు అంటే భర్తకు సంబంధించిన కార్యక్రమం కాబట్టి భయపడిపోయి ఓట్లేస్తారనేసి అని చెప్పేసి ఆ ఏడు వేల
ఆప్షన్ లేదా?
నియోజకవర్గంలో సక్సెస్ కానటువంటి రీతిలో నంబర్ వన్ లో నిలపడానికి మనందరం ఏం చేయాలో అన్న మనకు చెప్తారు.
సరే సర్లే మరి చూడండి, మళ్ళీ ఏదైనా మ్యూచువల్ ఏదైనా ఉంటే చూద్దాం, మళ్ళీ కూడా చేసుకోవచ్చులే.
దాన్ని పాటిస్తూ ఈ ముప్పై ఐదు రోజుల్లో మన ఈ ప్రోగ్రామ్ ఏదైతే కంప్లీట్ చేయాలనో వాటన్నిటిలోని కీలక అంశాలని ఇంకొకసారి కూడా మనకు చెప్తారు.
మ్యూచువల్ ఎవరైనా ఉంటే కూడా మళ్ళీ కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సరేనా? సరే అమ్మా. ఓకే.
ముఖ్యంగా మహిళలకి ప్రతి ఇంటికి మనం వెళ్ళినప్పుడు మహిళా తల్లులకి ప్రతి నెల పన్నెండు నెలల్లో ప్రతి నెల ఏదో ఒక స్కీమ్ తీసుకొని వారి చేతుల్లో డబ్బులుండి ఆ ఇంటిని గడుపుకున్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వారు చూశారు. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి మోసాన్ని, ఇప్పుడు సిలిండర్ అన్నారు, ఎన్నిసార్లు వచ్చిందండి సిలిండర్? వచ్చిన వాళ్ళలో వంద మందిలో కనీసం నలభై మంది కూడా సిలిండర్ డబ్బులు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం సార్. మరి అదే విధంగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు.
హలో.